హాయ్ అండి, welcome back to my channel. Terrace పైన కొన్ని హార్వెస్ట్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఫస్ట్ సోరకాయ అయితే హార్వెస్ట్ చేద్దాము. ఇది కింద గార్డెన్లో అయితే సోరపాదు ఉందండి. ఇలా పైకి అయితే పంపించేసాము. చూడండి, ఇలా తీగ అయితే వాలింది. ఈ సోరపాదుకి ఒకటైతే హార్వెస్ట్ అయితే అంతకుముందు చేసాము. ఇప్పుడు చూడండి రెండు అయితే వచ్చాయి. ఇక్కడ నాలుగు ఐదు పిందెలు అయితే ఉండే, వాటిని పాలినేషన్ అందిన వరకు అయితే చేసాము. మిగతా పాలినేషన్ చేయలేదు. ఇవి రెండు పాలినేషన్ చేసినందుకు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇది రౌండ్ సోరకాయ అండి. కింద మూడు పాదులు ఏమో ఉన్నట్టున్నాయి, మూడు పాదులు ఉన్నాయి. వాటికి ఇలా రెండు అయితే వచ్చాయి. ఇవి రౌండ్. ఇవి అంతకుముందు లాస్ట్ హార్వెస్ట్ చేసినప్పుడు కొంచెం ముదిరినట్టు అనిపించాయి, అందుకే ఇప్పుడు కొంచెం చిన్నగా లేతగా ఉన్నప్పుడు మాత్రమే తెంపాము. చూడండి ఎలా వచ్చాయో, గుమ్మడికాయ లాగా ఉన్నాయి కదా రౌండ్గా, చాలా బాగా అయితే వచ్చాయండి సొరకాయలు. ఇంకా ఇప్పుడు టెర్రస్ పైకి అయితే వెళ్దామండి. ఇక్కడ కూడా కొన్ని హార్వెస్ట్ అయితే ఉన్నాయి. చూడండి, ముఖ్యంగా అయితే టమాటా కానీ చాలా బాగా అయితే రెడ్ అయిపోయాయండి. ఎంత బాగున్నాయో కదా టమాటా. త్రీ ఫోర్ డేస్ నుంచి చూస్తున్నాము, హార్వెస్ట్ చేయట్లేదు. ఇంకా మళ్ళీ బాగా పండిపోయి పాడైపోతాయని చెప్పేసి ఇవైతే హార్వెస్ట్ చేసేస్తున్నాము. ఇంకా కొన్ని కచ్చి కూడా ఉన్నాయి, అలా వదిలేసి ఇవైతే తెంపేస్తున్నాము. చూడండి ఎంత బాగున్నాయి కదా, మక్కినాయి, చాలా రెడ్ కలర్లో అయితే ఉన్నాయి. ఎప్పుడో టమాటా రేట్ ఎక్కువ ఉన్నప్పుడు పెడితే ఇప్పుడు వస్తాయండి కాయలు. మనకి టమాటా రేట్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం మన గార్డెన్లో అసలు టమాటాలు అయితే కాయవండి. ఇది చాలా వరకు నేను చూస్తూనే ఉన్నాను. చూడండి ఇప్పుడు కేజీ ట్వంటీ అయింది. ఇప్పుడు టమాటాలు అయితే మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి గార్డెన్లో. ఇది ఒకటి చూడండి, చాలా రెడ్ అయిపోయి ఇందులో పురుగులు కూడా వచ్చేసాయండి. అంటే మెత్తగా అయిపోయింది. చూడండి ఇక్కడ పురుగులు కనబడుతున్నాయి. ఇలా చాలా రోజులు వదిలేస్తే ఇలానే ఉండిపోతుంది. ఇంకా అందుకనేసి తెంపేసేయాలి ఇంకా రెడ్గా ఉన్నప్పుడే. ఇంకా ఇది ఈ కుండీలో అయితే వేసేస్తున్నాను, మొలకలు వస్తాయి అవి. నేను ఇందులో నేతి బీరకాయ సీడ్స్ అయితే వేసానండి, గింజలు. చూడండి మంచిగా అయితే జర్మినేషన్ అయ్యి తీగ కూడా అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా వీటికైతే కొంచెం దారం సపోర్ట్ ఇచ్చి ఇలా ఈ తీగల మీదకైతే పంపించేసేయాలి. ఇంకా ఈ పాదు కూడా దొండకాయలు అయితే ఉన్నాయండి, ఇవి కూడా అయితే తెంపేస్తున్నాము. కానీ చాలా మంచి సైజులో అయితే అయ్యాయండి ఈ దొండకాయలు. ఇక్కడ ఒక కాకరకాయ కూడా ఉంది. ఇప్పుడైతే ఒకటైతే వచ్చిందండి కాకరకాయ, ఇది తెంపేసి ఇక్కడ కూడా కొన్ని దొండకాయలు ఉన్నాయి.
కానీ చాలా బాగా అయితే వచ్చాయండి ఈ దొండకాయలు. మనం తెంపుతున్న కొద్దీ వస్తూనే ఉంటాయి. ఇక్కడ పెన్సిల్ దొండ చూడండి, చాలా అయితే వచ్చాయి ఈ తీగకి. ఒకే దగ్గర చూడండి ఎన్నెన్ని దొండకాయలు అయితే ఉన్నాయో. కానీ చాలా బాగా వచ్చాయండి ఈసారి ఈ దొండపాదుకి. చూడండి ఎలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయో, చాలా బాగా అయితే వచ్చాయండి ఈ పెన్సిల్ దొండ. అంతకుముందు కూడా కింద గార్డెన్లో అయితే చాలా వచ్చాయండి, టూ కేజీస్ పైన అయితే వచ్చాయి. ఇంకా అవి నేను రాఖీ పండగకి వెళ్ళినప్పుడు మా పెద్దమ్మకి అక్క వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇలా దొండకాయలు ఎక్కువ వస్తూ ఉన్నాయి కదండి, ప్రతిసారి నేను నా వట్టుకు కర్రీకి అయితే ఉంచుకుంటున్నాను, మిగతావన్నీ అయితే ఒక్కొక్కరికి అయితే ఇస్తూ ఉన్నాను. అన్నీ ఒకేసారి ఇవ్వలేం కాబట్టి కొన్ని నేను ఉంచేసుకొని ఒకసారి ఒకరికి ఒకసారి ఒకరికి ఇలా అయితే ఇస్తూ ఉన్నాను. రాఖీ పండుగ రోజు మా ఆడపడుచు కూడా వచ్చారు, ఇంకా తనకు కూడా అయితే దొండకాయలు అయితే పంపించేశాను. ఇక్కడ కొన్ని చూడండి బెండకాయలు ఉన్నాయి, ఇవి కూడా అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. చాలా గాలి అయితే వస్తుందండి, ఇంకా వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. అసలుకి చూడండి ఇలా తెంపుతుంటేనే కొమ్మలు అయితే పడిపోతూ ఉన్నాయి, చాలా గాలి అయితే వస్తుంది మార్నింగ్. ఇంకా పచ్చిమిర్చి అయితే ఈ మొక్కకి చాలా ఉన్నాయి. ఈసారి అయితే నేను మార్కెట్లో అయితే పచ్చిమిర్చి అయితే కొనలేదండి, ఇంకా మన గార్డెన్లో నుంచి పచ్చిమిర్చి అయితే నేను తీసుకుంటున్నాను ఈసారి. హార్వెస్ట్ అయితే చాలా బాగా వస్తుంది ఈసారి పచ్చిమిర్చి. ఎప్పుడు ఇంత హార్వెస్ట్ అయితే రాలేదండి పచ్చిమిర్చి, ఎప్పుడు ఏదో ఒకటి పెస్టిసైడ్స్ రావడము, అసలుకి హార్వెస్ట్ రాకపోవడము అలా జరిగేదనమాట. ఈసారి చాలా బాగా వచ్చింది. ఇవి వచ్చేసి ఉల్లినారు అండి, రెడ్ కలర్ వేసాను, అదైతే రాలేదు, వైట్ కలర్ ఉల్లినారు అయితే వచ్చింది. ఇప్పుడైతే ఇది హార్వెస్ట్ అయితే చేయట్లేదు, వీటి కాడలు తెంపేసి మనం ఫ్రైడ్ రైస్లో కూడా చేసుకోవచ్చు కదా, అందుకే నేను హార్వెస్ట్ చేయట్లేదు, జస్ట్ కటింగ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ కూడా చాలా వచ్చాయండి పచ్చిమిర్చి, ఈ మొక్క కూడా. ఇక్కడ చెట్టు చిక్కుడు ఉంది, వీటికి కూడా అయితే చిక్కుడుకాయలు బాగానే కాసాయి. ఇక్కడ మూడు మొక్కలు అయితే ఉన్నాయి.
ఇంకా వీటికి కూడా అయితే ఎలాంటి పెస్టిసైడ్స్ అయితే రావట్లేదు. మొన్న కొంచెం వస్తే చేతితో అయితే ఇలా అనేసానండి, ఇంకా అప్పటి నుంచి అయితే రాలేదు. మనం వచ్చినప్పుడే వెంటనే అయితే చూసేసుకుంటే బెటర్, లేదు అంటే అది కంటిన్యూగా అయితే అటాక్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి చిట్టి మిరపకాయలు, ఇంకా ఇవైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. ఇవి చాలా కారం అయితే ఉన్నాయి, అందుకే ఇవి జస్ట్ కర్రీలో మిరపకాయలా కూడా వాడుకోవచ్చు. ఇంకా ఆ రోజు బజ్జీలు అయితే చేశాను, కానీ చాలా కారం అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవి చిట్టి మిరపకాయలు. ఇక్కడ ఒకే మొక్క ఉంది, వాటికైతే మంచిగా వచ్చాయి. ఇదే చూడండి కలర్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి. నేను తీసుకొచ్చేటప్పుడు ఆ కలర్లో ఉండే, ఇప్పుడు కూడా అవే కలర్లో అయితే మారిపోయాయి. ఇక్కడ రెండు వంకాయలు అయితే ఉన్నాయి. ఇదైతే కలర్ అయితే చేంజ్ అయిపోతుంది ఎండకి, చూడండి ఏ కలర్లో అయిపోయిందో. ఇంకా అదైతే తెంపేస్తున్నాము. ఆ ఒక్కటి కొంచెం పెద్దగా అయ్యాకైతే తెంపేస్తాను. ఇదే అండి ఈరోజు హార్వెస్ట్. చూడండి ఎన్ని కూరగాయలు అయితే వచ్చాయో మిద్దె తోటలో. ఇంకా టెర్రస్ గార్డెన్లో అయితే దొండకాయలు అయితే హార్వెస్ట్ చేయలేదు. ఇవన్నీ మిద్దె తోటలో వచ్చిన కూరగాయలు. ఈసారి కొత్తగా అయితే రెండు సొరకాయలు అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి కదా, గుమ్మడికాయలాగా మంచిగా రౌండ్గా అయితే ఉన్నాయండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.